baptism ఇది ఒక అద్భుతమైన ఏర్పాటు. ఈ ఏర్పాటులో దేవుడు చేసింది ఏంటంటే, మనము మనం చేసిన, చేస్తున్న, చేయబోతున్న పాపాలన్నిటితో కలుపుకొని మనము యేసుక్రీస్తుతో పాటు పాతిపెట్టబడ్డాము. అలాగే దేవుని యొక్క కృపచేత దేవుడు ఏ శక్తితోనైతే నజరేయుడైన యేసుక్రీస్తును ఆయన యొక్క మరణంలో నుండి తిరిగి లేపాడో, అదే శక్తితో దేవుడు ఏంటంటే మనలను మన పాప స్థితిలో నుండి జీవం గల స్థితిలోకి లేపడం. ఇది అద్భుతమైన ఏర్పాటు కదా. చూడండి, దీని గురించి వాక్యం ఏం చెప్తుందో రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం చదువుదాం. క్రీస్తు యేసులోనికి baptism పొందిన మనమందరం ఆయన మరణంలోనికి baptism పొందితిమని మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము baptism వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడతాం. యేసుక్రీస్తు శిలువ త్యాగంలో ఉన్న గొప్పతనం ఏంటి? నువ్వు, నేను, మనుషులమందరం చేసిన పాపములన్నింటినీ దేవుడు యేసు ప్రభుల వారి మీద మోపాడు. మోపి నీతిమంతుడైన ఆయన్ని శిలువ మరణానికి అప్పగించాడు. అప్పగించినప్పుడు నీవు నేను చేసిన పాపాలన్నీ ఏమైపోయినాయి? యేసుక్రీస్తు శిలువ త్యాగంలో అవి చెల్లించబడ్డాయి. ఆయన మరణం పరిహారంగా చెల్లించబడింది. అంటే మన పాపాలు తీర్చివేయబడ్డాయి, కొట్టివేయబడ్డాయి. కొట్టివేయబడ్డాక మనము పాపం వలన కలిగే మరణపు స్థితిలో ఉండి మనము నూతన జీవంలోకి మనం ఏం ఏం చేయబడ్డాము? తిరిగి లేపబడ్డాము. ఏ విధంగా యేసు ప్రభుల వారు మూడు రోజులు ఆయన సమాధిలో ఉన్నప్పటికీ మూడో నాడు ఆయన ఆయన జీవం గల తండ్రి ఏ విధంగా అయితే లేపాడో, అలాగే మనం కూడా మన పాప స్థితిలో ఉండి నూతనమైన జీవస్థితిలోకి లేపబడ్డాం.